సర్వాధికారియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో ఈ యొక్క టీవీ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బిడ్డలారందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? మీ కుటుంబాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా? మీరందరూ క్షేమంగా ఉండాలని, మీరందరూ కూడా ఆత్మీయంగా ఎదగాలని, ప్రార్థన జీవితంలో, విశ్వాస జీవితంలో మీరందరూ కూడా దినదినము కూడా ప్రభు యొక్క రాకడ కొరకు సంసిద్ధత కలిగి ఉండాలని మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నేనైతే భావిస్తూ ఉన్నాను. దానికి సాదృశ్యంగా ఏం చెప్పగలనంటే, అనేక మంది అయ్యా మా కొరకు ప్రార్థించండి అని చెప్పి మీరు చేయుచున్నటువంటి ఫోన్ కాల్స్ అందుకు నిదర్శనం. కనుక ఎవరైతే సమస్యలతో ఉండి ప్రార్థనా సహాయాన్ని కోరి ఈ విధంగా ఫోన్ చేస్తూ ఉన్నారో మీ అందరి కొరకు మేము భారంతో ప్రార్థన చేస్తూ ఉన్నాం. సంఘపరంగా ప్రార్థన చేస్తున్నామని చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉంటూ ఉన్నాను బిడ్డలారా. కాబట్టి ఈ వర్తమానాల ద్వారా ఇంకా మీరు అనేక మంది బలపరచబడాలి. ఒకవేళ టీవీలో ఈ వర్తమానాలు మీరు చూడకపోతే కనుక మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎల్జీసీ మినిస్ట్రీస్ పెనుమదం అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ను కూడా మీరు సందర్శించండి. మీ స్నేహితులకు దాన్ని పరిచయం చేయండి. ఈ వర్తమానాలు ఇప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాయని చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉంటూ ఉన్నాను. ఆలస్యం చేయకుండా ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి మనం వెళ్దాం. అందరూ కూడా నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించాలని ప్రేమతో నేను మీకు మనవి చేస్తూ ఉంటూ ఉన్నాను. ప్రార్థన. సకలాశీర్వచన కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు మీకు సమర్పిస్తూ ఉంటూ ఉన్నాను నాయన. ఈ రాత్రికాల సమయమందు ఈ యొక్క నైనా వాక్య వర్తమానాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి ప్రియ వీక్షకులందరినీ కూడా మీరు బహుగా దీవించండి, ఆశీర్వదించండి. నీ వాక్యపు వెలుగులో అయా మీరు మాతో మాట్లాడమని ప్రార్థన చేయుచు ఉన్నాం. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం. మీ మాటల్లో జీవం ఉన్నది, నీ మాటల్లోనైనా శక్తి ఉన్నది, నీ మాటలు మాకు నైనా క్షేమాన్ని కలుగజేస్తాయి, నీ మాటలు మమ్మల్ని బలపరుస్తాయి, నీ మాటలు మా జీవితానికి నైనా గొప్ప వెలుగును అనుగ్రహిస్తాయి. నీ యొక్క నైనా వాక్కు వెల్లడగుటతోడనే వెలుగు లేనటువంటి వారికి నైనా వెలుగు కలిగెను అని ప్రభు నీ లేఖనం సెలవిస్తూ ఉంది. అత్యల్పుని ప్రభు, నిలబడి కొన్ని నిమిషాలు నీ వాక్యాన్ని బిడ్డలకు అందిస్తూ ఉండగా నన్ను మరుగుపరిచి నీ బిడ్డలతో మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
బిడ్డలారా, వాక్య సందేశంలోకి వెళ్దాం. ఈరోజు మనము ధ్యానం చేయబోయేటటువంటి అంశం ఏంటంటే శత్రు ముప్పేట దాటికి భయపడినటువంటి చక్రవర్తి. మరొక మారు, శత్రు ముప్పేట దాటికి భయపడినటువంటి చక్రవర్తి అనే అంశాన్ని మనము ఈరోజు ధ్యానం చేయబోతూ ఉంటూ ఉన్నాం. ఆ చక్రవర్తి ఎవరు, ఆయన మీదకి వచ్చినటువంటి శత్రువులు ఎవరు, వారు ఎటువంటి వారు, వారి యొక్క ఏమంటారంటే పుట్టుక ఎటువంటిది, ఈ అంశాల ద్వారా మనం ఎన్నో విషయాలు మనం నేర్చుకోవటానికి పరిశుద్ధాత్ముడు మనకు సహాయము చేయనివ్వండి. దేవుని యొక్క వాక్యంలో మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి దినవృత్తాంతముల రెండవ గ్రంథం దేవుని బిడ్డలారా 20వ అధ్యాయం ఒకమారు నేను ఆ మాటలు మీకు నేను జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. శ్రద్ధగా మీరు వినాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉంటూ ఉన్నాను. 20 అధ్యాయము మొదటి నుంచి చివరి వాక్యం వరకు మీకు ఖాళీగా ఉన్నప్పుడు తప్పకుండా ఆ వాక్యాలు మీరు చదువుకోవాలని ప్రేమతో నేను మీకు మనవి చేస్తూ ఉంటూ ఉన్నాను. అయితే మూలవచనంగా ఒక మాట మీకు చదివి వినిపిస్తూ ఉంటూ ఉన్నాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము 20 అధ్యాయము మొదటి వాక్యము నుంచి మూడో వాక్యం వరకు నేను చదువుతూ ఉన్నాను. ఇదైన తరువాత మోయాబీయులను, అమ్మోనీయులను, మోయోనీయులలో కొందరును దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చిరి. అంతలో కొందరు వచ్చి సముద్రము ఆవల నుండి సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదకు వచ్చుచున్నది, చిత్తగించుము, వారు హససోన్ తామారు అను ఎన్గేదులో ఉన్నారని యెహోషాపాతునకు తెలియపరిచిరి. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకుని యూదా అంతటా ఉపవాస దినమును చాటించెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శత్రు ముప్పేట దాటికి భయపడినటువంటి ఆ చక్రవర్తి ఎవరు అంటే ఇప్పటికే నేను చదివాను కదా, మీకు అర్థమై ఉంటుంది. ఆయనే యూదా రాజు. ఈయన ఎవరంటే యెహోషాపాతు అని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోషాపాతు గురించినటువంటి విషయాలు కొన్ని మీకు నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. యెహోషాపాతు అనగా అర్థం ఏంటంటే యెహోవా న్యాయము తీర్చెను అని అర్థం. యెహోవా న్యాయము తీర్చెను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క యెహోషాపాతు యూదారాజుగా దేవుని యొక్క వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటాం. అంటే ఇశ్రాయేలీయులు, నా ప్రియ దేవుని బిడ్డలారా, ముందు మనం జ్ఞాపకం చేసుకుంటే ఏకరాజ్యముగా ఉన్నారు. ఎవరండి? 12 గోత్రాల వారు ఏకరాజ్యముగా ఉన్నారు.
అయితే మీరు జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధ గ్రంథంలో సౌలు ఇజ్రాయేలు ప్రజలను 40 సంవత్సరాలు ఆయన పరిపాలించాడు. తర్వాత దావీదు కూడా 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించాడు. దావీదు తర్వాత సొలొమోను గారు ఆయన కూడా 40 సంవత్సరాలు అంటే 120 సంవత్సరాలు ఏకరాజ్యముగా యునైటెడ్ కింగ్డమ్గా ఇజ్రాయేలు ప్రజలను, ఇజ్రాయేలు 12 గోత్రాల వారిని ముగ్గురు రాజులు వారు పరిపాలించాడు. అయితే సొలొమోను తర్వాత సొలొమోను కుమారుడైనటువంటి రెహబాము కాలంలో ఏం జరిగిందంటే ఈ యొక్క ఇజ్రాయేలు గోత్రాలు 12 గోత్రాలు ఏమైనా ఆలోచన చేస్తే వారు విడిపోయినట్లుగా మనం చూడగలుగుతుంది ఇది చరిత్రలో. అయితే 10 గోత్రాల వారిని ఉత్తర రాజ్యము అన్నాడు, 2 గోత్రాల వారిని దక్షిణ రాజ్యం అన్నారు. ఇందులో యూదా, బెన్యామీను గోత్రాలు మనకు కనబడుతూ ఉంటాయి. కాబట్టి నా ప్రియ దేవుని సంగమా, ఉత్తర రాజ్యము అంటే దాన్ని ఇజ్రాయేలు రాజ్యము అన్నారు. అంటే మీరు గనక ఒకమారు చూసుకోగలిగితే గనక మీరు పైన ఒకవేళ మీరు దీన్ని ఎలా చెప్పగలమంటే మీకు అర్థం కావడానికి పైన ఇలా చేపై కడితే కనుక మనకు కనపడేది ఏంటంటే 10 గోత్రాలు, దీన్ని ఏమన్నారు అంటే ఉత్తర రాజ్యం అనుకోండి. కింద దిగువన ఉంటుంది అన్నమాట, అంటే దక్షిణ రాజ్యము ఏదంటే యూదా రాజ్యం. ఈ 2 గోత్రాలు యూదా రాజ్యముగా మనము చూడగలుగుతూ ఉంటాం. రమారమి మీరు జ్ఞాపకం చేసుకుంటే యూదా రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజులు ఇంచుమించుగా చాలా మట్టుకి వాళ్ళు ఒక పద్ధతిగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారిగా, దేవునిని అనుసరించేటటువంటి వారిగా వారు మనకు కనబడతారు. ఇందులో ప్రాముఖ్యంగా ముగ్గురు రాజుల గురించినటువంటి ఎక్కువ విషయాలు మనం యూదా రాజుల చరిత్రలో మనం తెలుసుకుంటూ ఉంటాం. అందులో మనం ప్రాముఖ్యంగా చెప్పుకునే వ్యక్తి ఎవరంటే హిజ్కియా. గత పాఠాల్లో నేర్చుకున్నాం కదా ఏమండి, మరి మరణానికి భయపడినటువంటి ఎవరండి రాజు హిజ్కియా. హిజ్కియా గురించి కూడా మనం నేర్చుకున్నాం కదా. తర్వాత యోషియా అనేటటువంటి రాజుగారు కూడా చాలా భయభక్తులతో ఉన్నాడు. తర్వాత మూడో వ్యక్తిగా యెహోషాపాతు, అంటే యూదా రాజుల చరిత్రలో ఈ ముగ్గురు రాజుల గురించినటువంటి విషయాలు చాలా అద్భుతంగా అమోఘముగా మనకు కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క యెహోషాపాతు యొక్క జీవితాన్ని కనుక మనం ఆలోచన చేయగలిగితే గనక ఈయన ఎప్పుడు రాజ్యానికి వచ్చాడు, ఏ వయసులో వచ్చాడని ఆలోచన చేయగలిగితే గనక పరిశుద్ధ గ్రంథములో మనం చూడగలిగితే గనక దినవృత్తాంతముల 2వ గ్రంథము 20 అధ్యాయము 31వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. యెహోషాపాతు యూదా రాజ్యమును ఏలెను. అతడు ఏలనారంభించినప్పుడు 35 సంవత్సరముల వాడై యెరూషలేములో 25 సంవత్సరములు ఏలెను. అంటే 35 సంవత్సరాల వయసులో ఆయన రాజ్యానికి వచ్చాడు. ఏమండి, ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడంటే ఆయన 25 సంవత్సరాలు ఆయన యూదా రాజ్యాన్ని పరిపాలించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలుగుతూ ఉంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, కాబట్టి ఈ యొక్క యెహోషాపాతు యొక్క జీవిత విధానంలో వారి యొక్క తల్లిదండ్రుల గురించినటువంటి విషయాలు ఒకసారి మనము ఆలోచన చేయగలిగితే గనక, వారి యొక్క తల్లిదండ్రులు ఎవరంటే తండ్రి పేరు ఆశ, తల్లి పేరు అజూబా అని దేవుని వాక్యంలో కిందే అక్కడ రాయబడినటువంటి విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. అతని తల్లి సింహ కుమార్తె, ఆమె పేరు అజూబా అని చెప్పి దేవుని వాక్యంలో మనం చూడగలుగుతూ ఉంటాం. 25 సంవత్సరాల యూదా పరిపాలనలో యెహోషాపాతు ఆయన చేసినటువంటి కార్యాలు ఏమిటి? చాలా జాగ్రత్తగా వినాలి. ఈ రోజున నేను అవుట్లైన్గా కొన్ని మాటలు మీకు చెబుతాను బిడ్డలారా. కాబట్టి శత్రు ముప్పేట దాటికి భయపడినటువంటి ఈ యొక్క యెహోషాపాతు యొక్క జీవిత విధానంలో దేవుని యందు ఎటువంటి భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవుడు ఆయనను ఏ విధముగా తప్పించగలిగాడు, యెహోషాపాతు యొక్క ఆత్మీయ స్థితి ఏమిటి, ఈరోజు మనము ఏ విధమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉంటే మనల్ని కూడా దేవుడు తప్పిస్తాడు అనే విషయాలు మేము ఈ వాక్యముల ద్వారా పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మీతో నేను పంచుకోవటానికి ఇష్టపడుతున్నాను ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి యెహోషాపాతు చేసినటువంటి మంచి కార్యాలు ఏమిటి అని మనం గనక ఆలోచన చేయగలిగితే, ఈ యెహోషాపాతు గురించి ఎక్కడ ప్రారంభమైంది? దినవృత్తాంతాలు 2వ గ్రంథంలో 17వ అధ్యాయము, 18వ అధ్యాయము, 19వ అధ్యాయము, 20 అధ్యాయం, 4 అధ్యాయాలు యెహోషాపాతు గురించినటువంటి విషయాలు మనకి కనబడుతూ ఉంటాయి. చాలా అద్భుతం కదా, 4 అధ్యాయాలు చరిత్ర, అద్భుతమైనటువంటి చరిత్ర యెహోషాపాతుదని చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉంటూ ఉన్నా. కాబట్టి దేవుని వాక్యంలో మనం చూడగలిగితే కనుక దినవృత్తాంతముల 2వ గ్రంథము 17వ అధ్యాయము మొదటి వచనములో, తరువాత అతనికి బదులుగా అతని కుమారుడైన యెహోషాపాతు రాజై ఇశ్రాయేలీయులు తన మీదకి రాకుండా రాజ్యమును బలపరుచుకునెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా చదివితే గనక, అతడు యూదా దేశములోని ప్రాకార పురములన్నిటి యందును సైన్యములను ఉంచి యూదా దేశమందును తన తండ్రి అయిన ఆశ పట్టుకునిన ఎఫ్రాయిము పట్టణముల యందును కావలి బలములను ఉంచెను. దేవునికి మహిమ కలుగునుగాక. మొదటిగా యెహోషాపాతు చేసినటువంటి మంచి కార్యాలు ఏమిటయ్యా అని మనం ఆలోచన చేయగలిగితే, ఆయన ప్రాకారములను బలపరుచుకునేటువంటి వాడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, రాజ్యానికి వస్తే సరిపోతుందా? సరిపోదు. ఏం చేయాలి చెప్పండి? చుట్టూతా కూడా ఏం చేయాలండి? ప్రాకారములను బలపరుచుకోవాలి. ఒక రాజుకున్నటువంటి లక్షణం ఏంటి అంటే, శత్రువులు, అవతల ఉన్నటువంటి శత్రువు, అవతల దేశానికి సంబంధించినటువంటి శత్రువు తమ దేశం మీదకి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి చెప్పండి? ప్రాకారములను దిట్టపరుచుకోవాలి. అంటే ఎలాగుంది మా ప్రాకారం, ఎలాగుంది ఈ గోడ, ఎలాగుంది ఈ సరిహద్దుల్లో ఈ కాపలా ఎలాగుంది అని చూసుకున్నటువంటి వ్యక్తి యొక్క రాజ్యం మీదకి శత్రువు అనేటటువంటి వాడు రానే రాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా రెండవదిగా మనం చూడగలిగితే గనక ధన ఘనతలను పొందినటువంటి వాడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రాకారములను బలపరుచుకున్నాడు. తర్వాత మనం చూడగలిగితే ఆయనండి ధన ఘనతలను ఆయన సంపాదించుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటాం. ఏమండి, ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే గనక ఆయనండి దేవతా స్తంభములను తీసివేసిన వాడిగా కనబడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, దేవతా స్తంభములను తీసివేసినటువంటి వాడుగా రెండవ దినవృత్తాంతముల గ్రంథం 17వ అధ్యాయము 6వ వచనం, యెహోవా మార్గముల యందు నడుచుకునుటకు అతడు తన మనస్సును దృఢపరుచుకునిన వాడై ఉన్నత స్థలములను దేవతా స్తంభములను యూదాలో నుండి తీసివేసెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, దేవతా స్తంభములను ఆ యొక్క దేశములో ఉండకుండా ఆయన తీసివేసినటువంటి వాడిగా మనకు కనబడతాడు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలారా, 7వ వచనం నుండి 11వ వచనం వరకు మనం చదవగలిగితే బోధకులను ధర్మశాస్త్ర ప్రచారానికి ఏర్పాటు చేశాడు. అంటే దేవుని వాక్యాన్ని ప్రజలు మర్చిపోతారేమో, దేవునికి దూరమైపోతారేమో, ధర్మశాస్త్రం అనేది ప్రజలకు అందించాలి, మనం దేవుని వాక్యాన్ని ప్రజలకు మనం చెప్పాలి అని చెప్పి బోధకులను ప్రత్యేకముగా చెప్పండి దేవుని ధర్మశాస్త్రాన్ని అందించడానికి ఆయన ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం. ఐదవదిగా మనం చూడాలి, ఆపద సమయంలో దేవునిని ఆశ్రయించిన వాడిగా కనబడతాడు. ఆపద వచ్చినప్పుడు నేను రాజును కదా, నేను తెలివైన వాడిని కదా, నేను బలమైన వాడిని కదా, నాకు అన్నీ తెలుసు కదా అని చెప్పి విర్రవేగలేదో, తన బలం మీద ఆధారపడలేదో. ఏమండి, గమనించాలి, దేవునిని ఆశ్రయించిన వాడిగా, ఐదవదిగా దేవునిని ఆశ్రయించిన వాడిగా ఆపద సమయంలో కనబడతాడు. ఆరవదిగా స్తుతిని ఆయుధముగా ఎంచుకున్నవాడు యెహోషాపాతు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమంటే స్తుతిని ఆయుధముగా ఎంచుకున్నాడు. కత్తులను, కటారులను, డాలులను ఆయన ఆయుధాలుగా భావించలే. ఏమండి, దేవునిని స్తుతిస్తే గొప్ప కార్యాలు జరుగుతాయని నమ్మినటువంటి వ్యక్తి. దేవునికి స్తోత్ర. ఈ రోజున నీ జీవితంలో గొప్ప కార్యాలు జరగాలి. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి తల్లి, నీ బ్రతుకులో దేవుడు ఘనమైనటువంటి కార్యాలు చేయాలి, దేవుడు ఉన్నతమైనటువంటి కార్యాలు చేయాలి. ఎప్పటి నుంచి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి విధమైన చిక్కుముడులు విడిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి నీ బ్రతుకులో ఏముండాలో చెప్పనా? స్తుతి అనేటటువంటిది ఉండగలగాలి. స్తుతి ఆరాధన గొప్ప ఉన్నతమైనటువంటి కార్యములను జరిగిస్తుందని దేవుని యొక్క వేదవాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ 6 విషయాలు యెహోషాపాతు చేసినటువంటి 6 ఘనకార్యాలు. మొదటిగా ప్రాకారములను బలపరుచుకున్నాడు, ధనఘనతలను పొందాడు. రెండవదిగా దేవతా స్తంభములను ఆయన అక్కడిని తీసివేశాడు. మూడవదిగా. నాలుగవదిగా బోధకులను ధర్మశాస్త్ర ప్రచారానికి ఆయన ఏర్పాటు చేశాడు. ఐదవదిగా ఆపద సమయంలో దేవునిని ఆశ్రయించేటటువంటి వ్యక్తిగా ఉన్నాడండి ఆయన. ఆరవదిగా స్తుతిని ఆయుధముగా ఎంచుకున్నటువంటి వ్యక్తిగా యెహోషాపాతు క్లుప్తంగా మీకు నేను జ్ఞాపకం చేశాను. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈయనలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటి? యెహోషాపాతులో ఉన్నటువంటి బలహీనతలు ఏంటి? ఇతడు ప్రాకారములను దిట్టపరుచుకున్నాడు, ధనఘనతలను పొందాడు, దేవుని మీద ఆధారపడినటువంటి వ్యక్తి, స్తుతిని కలిగినటువంటి వ్యక్తి, ప్రార్థనా పరుడే, అద్భుతమైనటువంటి ప్రార్థనా జీవితమును కలిగినటువంటి వ్యక్తే. అని అంటాను, ఒక రిఫార్మర్ అంటాను నేనైతే గనక, ఒక సంఘ సంస్కర్తగా ఈయన కనబడతాడు మనకి. అటువంటి వ్యక్తి ఏమంటే గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఈయనలో ఏమున్నా చెప్పండి? బలహీనతలు కూడా ఉన్నాయి. చాలామంది దినాల్లో సంఘాల్లో చాలా బాగా ప్రార్థన చేస్తారు, సంఘాల్లో చాలా ఎలా ఉంటారంటే పరిచర్యలు అద్భుతంగా కనబడుతూ ఉంటారు. కానీ వారిలో ఏదో బలహీనత, ఏదో బలహీనత. చాలామంది పురుషులు ఉంటారు సంఘాల్లో. ఏమండి ఆ బలహీనతలు ఎలా ఉంటాయని ఆలోచన చేసి సంఘాల్లో చక్క పాడతారు, వీళ్ళు బయటికి వెళ్ళిపోయి లోకస్తులతో కలిసి మందు తాగుతూ ఉంటారు. ఏమండి దేవుని సంఘములో ఉన్నటువంటి నీవు నీ బలహీనతలను మానుకోకపోతే గనక అపవాదికి చోటు ఇచ్చినట్టే. బైబిల్ చెబుతుంది, అపవాదికి చోటు ఇవ్వద్దు, వాడికి చోటిస్తే వస్తాడు. నువ్వెంత ప్రార్థనా పరుడు అయినా, ప్రార్థనా పరురాలు అయినా నీ బ్రతుకులో పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని గనక కలిగి లేకుండా బ్రతికితే గనక అపవాది అనేటటువంటి వాడిని దగ్గరికి వాడు వస్తూనే ఉంటాడు. నీ ఆత్మీయ జీవితాన్ని వాడు పాడు చేయడానికి చూస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుని యొక్క వాక్యలు మనం చూస్తే ఇతని బలహీనతలు ఏంటంటే దేవతల్ని పూర్తిగా అయినా నిర్మూలించలేదని దేవుని యొక్క వాక్యములో మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, దేవతలను పూర్తిగా అయినా చెప్పండి చెప్పండి తీసివేయలేదు, నిర్మూలించలేదు. తర్వాత రెండవదిగా చూస్తే భక్తిహీనులతో చేరాడు. భక్తిహీనులతో సహవాసం, భక్తిహీనులతో రక్త వియ్యాన్ని కలుపుకున్నాడు. అంటే ఆయన బంధాన్ని కలుపుకున్నాడు, భక్తిహీనులతో కలుపుకున్నాడు. మూడవది ఏంటి చెప్పనా? దేవునిని ఎరగకుండా, భక్తి లేకుండా, విశ్వాసం లేకుండా ఉన్నటువంటి ఇజ్రాయేలు రాజు అయినటువంటి ఆహాబుతో కలిసి యుద్ధానికి వెళ్ళాడు.
బలహీనతల మాట. ప్రార్థన పరుడే, గొప్ప విశ్వాసే. ఈ వాక్యము వీక్షిస్తున్న సహోదరి, నువ్వు మంచి ప్రార్థనా పరురాలువే. ఏ బలహీనత నిన్ను వెనుకకు లాగుతుంది? లోకముతో సహవాసం చేసే బలహీనత నిన్ను వెనుకకు లాగుతుందా? లేకపోతే భక్తిహీనులతో నీవు కలిసి జీవించేటటువంటి బలహీనత నిన్ను వెనుకకు లాగుతుందా? ఏది నిన్ను వెనుకకు లాగుతుంది? ఒకమారు ఆలోచన చేస్తావా? కాబట్టి ఈయన ఆ దేవతా స్తంభములను ఆయన తీసివేశాడు, కానీ పూర్తిగా చెప్పండి దేవతలను పూర్తిగా నిర్మూలించలే. ఇంకా మనం చూస్తే దేవునిని ఎర్రగని ఆహాబుతో, భయము లేనటువంటి ఆహాబుతో కలిసి యుద్ధానికి వెళ్ళాడు. భక్తిహీనులతో స్నేహం చేశాడు. దేవుని వాక్యములో ఈ విధంగా మనం చూడగలుగుతూ ఉంటాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కమారు చూడగలిగితే గనక దినవృత్తాంతముల రెండవ గ్రంథం 18వ అధ్యాయం మొదటి వచనం. తనకు ఐశ్వర్యమును ఘనతయు అధికముగా కలిగిన తరువాత యెహోషాపాతు ఆహాబుతో వియ్యముంది అనే మాట. తనకు ఐశ్వర్యము ఘనత ఇదంతా బాగా వచ్చిన తర్వాత చెప్పండి ఆహాబుతో స్నేహం చేశాడు, ఆహాబుతో వీయముందాడు. ఈ రోజున నేను ముగింపులోకి వస్తున్నాను. ఒక ప్రశ్న వేసి నేను ముగిస్తాను. ఒకప్పుడు మనకి ఏమీ లేనప్పుడు ఏమంటే దేవుడంటే చాలా భయము భక్తితో మనము మందిరానికి వెళ్తూ ఉండేవారం. గృహం సరిగా లేనప్పుడు, వస్త్రం సరిగా లేనప్పుడు, వాహనాలు లేనప్పుడు, ఏమంటే చాలా కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడంటే మనం చాలా భక్తితో ఆయన ఆరాధించాం. దేవుని మహాకృప ప్రభు ఈ రోజున నీ కుటుంబాన్ని దేవుడు అన్ని విధాలుగా ఆశీర్వదించాడు, అభివృద్ధి పరిచాడు. ఆర్థికంగా నువ్వు దీవించబడ్డా, లోకంలో నువ్వు దీవించబడ్డా, అన్ని విషయాల్లో ప్రభు నిన్ను ఆశీర్వదించాడు. ఇది దేవుని ఆశీర్వాదం అన్న సంగతి నువ్వు మర్చిపోకు. ఈ వాక్యాన్ని చూస్తున్న నా సహోదరి, తల్లి, తండ్రి, ఏదో నా కష్టం, నా బలం, నా జ్ఞానం అని అనుకోకు. దేవుడిచ్చిన ఆశీర్వాదం, నీ బిడ్డల చదువైనా, నువ్వు కట్టుకున్న ఇల్లైనా, నువ్వు ధరించే వస్త్రమైనా, తినే ఆహారమైనా, నడుపుతున్న వాహనమైనా, దేవుడు నీ ప్రార్థన జీవితాన్ని బట్టి నీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం. నువ్వు మర్చిపోయావేమో. మర్చిపోయి ఆశీర్వాదం వచ్చిన తర్వాత, మర్చిపోయి అన్నీ సంపాదించిన తర్వాత దేవుని మీద తిరుగుబాటు చేసే వ్యక్తివిగా నువ్వు ఉన్నావేమో. దేవుడి వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నటువంటి మాట, యెహోషాపాతు మంచివాడే, ప్రార్థనా పరుడే, కానీ బైబిల్ చెబుతున్నటువంటి మాటని చెప్పిన లోక స్నేహము ఆయన చేశాడు. లోక స్నేహము ఆయన చేశాడు. బైబిల్ విధంగా చెబుతుంది, లోక స్నేహము దేవునికి వైరము అని దేవుని వాక్యంలో మనం చూడగలుగుతూ ఉంటాం.
లోకముతో ఎవడైతే స్నేహం చేస్తాడో వానిలో దేవుని ప్రేమ ఉండదని యోహాను భక్తుడు తన యొక్క మొదటి పత్రికలో 2వ అధ్యాయంలో 15వ వాక్యంలో చెబుతాడు. కాబట్టి నా ప్రియ సహోదరి, నీ ఆశీర్వాదం నిలిచి ఉండాలి అంటే, దేవుళ్ళు నీవు ఇంకా ఆత్మీయంగా బలపడాలి అంటే నువ్వేం చేయాలి చెప్పనా? యెహోషాపాతు చేసినటువంటి పొరపాట్లు నువ్వు చేయటానికి వీల్లేదు. యెహోషాపాతు చేసినటువంటి ఆ పొరపాటు చేయటానికి వీల్లేదు. నువ్వేం చేయాలి చెప్పనా? లోక స్నేహాన్ని వదిలిపెట్టాలి. లేకపోతే ఒక మాట చెప్తాను దేవుని బిడ్డలారా, మీ బిడ్డలకు వివాహం చేసేటటువంటి సమయం వచ్చినప్పుడు చెప్పండి, మనం ఏం చేయాలి చెప్పనా? యెహోషాపాతు వలె లోకస్తులతో కలిసి వియ్యమొందడానికి ప్రయత్నం చేయకూడదని బైబిల్ చెబుతుంది. ఏమండి, యెహోషాపాతు భక్తి కలిగిన వాడు, ఆహాబేమో భక్తి లేనటువంటి వాడు. యెహోషాపాతు ఏమో ప్రార్థన పరుడు, ఆహాబుకు అసలు ప్రార్థన జీవితం అంటే ఏంటో తెలియదు. యెహోషాపాతు నిజ దేవుణ్ణి ఆరాధించేటటువంటి వ్యక్తి, ఆహాబేమో విగ్రహాలను ఆరాధించేటటువంటి వ్యక్తి. ఏమైనా పొంతనుందా? బైబిల్ ఏం చెబుతుంది? విశ్వాసికి అవిశ్వాసికి పాలెక్కడని దేవుని వాక్యం చెబుతుంది. ఏమండి, క్రీస్తుకు బెలియాలకు ఏమి సంబంధం అని దేవుని వాక్యం చెబుతుంది. వెలుగుకు చీకటికి ఏమి పొందుకని దేవుని వాక్యం చెబుతుంది. తెలుసా నీకు వాక్యం? తెలుసా? వాక్యంలో ఎదుగుతున్నావా సహోదరి? వాక్యాన్ని చదువు, వాక్యాన్ని విను, వాక్యాన్ని గ్రహించు. గ్రహించి లోకానికి, లోక పాపానికి నువ్వు దూరంగా పారిపోవాలి. లేదు అలాగే నేను బ్రతుకుతాను అంటావా? యెహోషాపాతు కూడా కొన్ని ఇబ్బందులు పడ్డాడు. అర్థమవుతుందా మీకు? యెహోషాపాతు ఆహాబుతో చేసిన స్నేహానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందాడు. అది కూడా రాబోయే దినాల్లో మీకు నేను వివరించబోతూ ఉన్నా. కాబట్టి ఈ రాత్రి లేకపోతే ఈ పగలు ఈ వర్తమానాలు వింటున్నటువంటి నా సహోదరులారా, దేవుని బిడ్డలారా, దైవజనుడిగా మీకు ప్రేమతో నేను మనవి చేస్తూ ఉంటూ ఉన్నాను. మీరు మంచి ప్రార్థనా పరులుగా మీరున్నారు, మంచి విశ్వాస యోధులుగా మీరున్నారు. మీ బ్రతుకులో లోకాన్ని మీరు తీసివేసుకున్నారు అండి, లేకపోతే దేవుని కొరకు బ్రతికేవారుగా ఉన్నారు, లేకపోతే ఆపద సమయంలో దేవుని ఆశ్రయించేవారుగా మీరు ఉన్నారు, స్తుతిని చెల్లించేవారికి మీరు ఉన్నారు. చాలా సంతోషం. కానీ యెహోషాపాతు చేసినటువంటి తప్పిదాలు కారణముగా ఆయన ఏ విధంగా ఇబ్బంది పడ్డాడో అలాగే మీరు ఇబ్బంది పడకూడదని దైవజనుడిగా ప్రేమతో నేను మీకు మనవి చేస్తూ, మీ బ్రతుకులో దేవునికి పరిపూర్ణంగా చోటు ఇచ్చి మనసులో దేవుణ్ణి కలిగి, దేవా నా బ్రతుకులో నేను లోకానికి నేను చోటు ఇవ్వను, దేవా నా బ్రతుకులో నీకు నేను ప్రత్యేకమైనటువంటి స్థానం ఇస్తాను ప్రభా అని గనక మీరు అనగలిగితే నా దేవుడు నేను బలపరచడానికి ఇష్టపడతాను. నీకు ఎదురవుతున్నటువంటి ప్రతి శోధన, ప్రతి అపవాది కార్యాలు దేవుడు తొలగిస్తాడు. అటువంటి కృప ఈ వాక్యం విన్న మీ అందరికీ పరిశుద్ధాత్మను అనుగ్రహించినట్లుగా నేను కోరుకుంటూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని అందరినీ బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మా పరమ తండ్రి, మీకు వందనాలు.
నాయనా ఈరోజు నైనా ఒక శ్రేష్టమైనటువంటి వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభా. శత్రు ముప్పేట దాటికి భయపడినటువంటి చక్రవర్తి ఆయన ఎవరు అని ఆలోచన చేస్తే యెహోషాపాతు. మేము ఇంకానైనా ప్రారంభంలో ఉన్నాం నైనా. ఆయన యొక్కనైనా మరి తండ్రి జీవితము, లేకపోతే వారి తల్లిదండ్రులు ఆయన యొక్కనైనా చేసినటువంటి మంచి పనులు, ఇవన్నీ కూడా మేము నైనా ధ్యానించడానికి మీరు సహాయం చేశారు నాయనా. ఆయన తండ్రి ప్రాకారములనునైనా బలపరుచుకున్నవాడని, ధనఘనతలునైనా పొందినటువంటి వాడని, అయా దేవతా స్తంభములను తీసివేసినటువంటి వాడని, అయా నీ యొక్క వాక్యాన్నినైనా ప్రజలకు చెప్పడానికి ధర్మశాస్త్ర ఉపదేశకులను ప్రభా ఏర్పాటు చేసుకున్నవాడని, ఆపద కాలంలోనైనా దేవుణ్ణి మరి ఆశ్రయించేటటువంటి వాడని, అలాగేనైనా మంచి స్థుతి కలిగినటువంటి వ్యక్తిని నైనా మేము నేర్చుకున్నాం. అదే సమయంలో ఆయనలో కూడా కొన్ని బలహీనతలు ఉన్నాయి. అవి నైనా పూర్తిగా విగ్రహములను తీసివేయలేకపోయాడు. అయా ఆహాబుతోనైనా స్నేహం చేశాడు. అయా నీకు వందనాలు తండ్రి. అలాగే నైనా ఆహాబుతో కలిసి యుద్ధానికి వెళ్ళాడు. బలహీనతలను బట్టి ఆయన జీవితంలో కొన్ని సమస్యలు వచ్చినాయి. అలా మేము ఎంత భక్తి పరులమైనా, ఎంత ప్రార్థనా పరులమైనా, ఒకవేళ మా బ్రతుకులోనైనా మేము లోకముతో సహవాసం చేసిన, లోక మనుషులతో సహవాసం చేసిన, లోక కార్యాలు మేము చేసినా, మేము కూడా నైనా కొన్ని ఇబ్బందులు పడక తప్పదు. ఆ ఇబ్బందులు యెహోషాపాతు ఎలా పడ్డాడో మేము తర్వాత నైనా ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఈ వాక్యాన్ని విన్న బిడ్డలందరినీ కూడా ధైర్యపరచమని, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను బిడ్డలు ప్రేమించక నిన్ను ప్రేమించేటటువంటి మనసు బిడ్డలకు దయచేయమని, నీ వాక్యములు ఎదిగేటటువంటి కృప బిడ్డలకు మీరు అనుగ్రహించమని, బిడ్డలకున్న ప్రతి అవసరత మీరు తీర్చమని, ఆధ్యాత్మికంగా మీరు సిద్ధపరచమని, బలహీనులుగా ఉన్నటువంటి వారిని యేసుక్రీస్తు నామములో అయా మీరు ముట్టి స్వస్థత వారికి కలుగజేసి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఏకీవించిన వారందరినీ మీకు అప్పగిస్తూ, అలాగే ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి కుటుంబం కొరకు వందనాలు. ప్రత్యేకముగా దీవించండి. అయా వారి ఇరువురిని కూడా జ్ఞాపకం చేసుకోండి. భార్య భర్తలను ప్రభా బలపరచండి. వారికి ఉన్న ప్రతి అవసరత యేసు నామములో తీర్చిన ఆయన సహాయం చేసి మీరు మహిమ పొందమని యేసయ్య నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించి అతి వినయంగా పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వచనాలు ఏకీవించిన మీ అందరికీ సర్వదా ప్రభు కృప తోడయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చేవారు మరొక వర్తమానంతో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆయన సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.